ఆల్కహాల్ ఎక్కువగా తాగేవారికి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు, ఊపిరితిత్తులు కుప్పకూలడం, న్యూమోనియా వంటి వ్యాధులొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆల్కహాల్ తాగే విషయంలో ప్రజలకు రకరకాల అభిప్రాయాలున్నాయి. కొంతమంది మాత్రం ఫ్రెండ్స్తో కలిసి అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు. ఇంకొంతమంది అస్సలు తాగకూడదు అనుకుంటారు. మరికొంతమంది మత్తెక్కేదాకా తాగుతారు. సరిగ్గా ఆలోచించలేనంతగా, మన మాటల్ని పనుల్ని అదుపులో పెట్టుకోలేనంతగా, మన ఆరోగ్యం పాడైపోయేంతగా తాగకూడదు అని చాలా మంచి విషయాన్ని వివరించింది. తాగే విషయంలో మనల్ని మనం అదుపు చేసుకోలేకపోతుంటే దాన్ని పూర్తిగా మానేయడం మంచిది అని కూడా చెప్పింది మతం. అలాగే ఇస్లాం మత గ్రంథమైన ఖురాన్లో మత్తు పదార్థాల జోలికి వెళ్లడం, అవకాశం చూసుకుని ఎదుటివారికి హాని చేయడం అనేవి సాతాను చేసే పనులుగా అభివర్ణించబడింది. ఇక ఈ గ్రంథంలో ఉండే కొన్ని శ్లోకాల ప్రకారం బీర్, వైన్, స్పిరిట్స్ వంటి మత్తు పదార్థాలు వాడకూడదని ఫుల్ క్లారిటీగా అర్థమవుతోంది. ఏ మత గ్రంథమైనా చెప్పేది మంచి చేయమని. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆ తాగుడికి బానిసై ఎలా తన వాళ్లను హింసించి కుక్క చావు చచ్చాడో తెలిస్తే అందరూ షాక్ అవుతారు. మరి అతని కథ ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మా ఛానల్లో పెట్టే ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. బీహార్లో ఉండే ఒక ఊళ్ళో ఒక చదువుకున్న కుర్రాడుండేవాడు. అతను పక్క ఊర్లో ఉన్న ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అయితే తన ఇంటి నుంచి తాను పనిచేసే చోటుకి వెళ్ళడానికి మధ్య చాలా దూరం ఉంది. అయితే ఆ కుర్రాడు ఎలాంటి వాహనాన్ని ఉపయోగించడు. తన దగ్గర కూడా ఎలాంటి వాహనం లేదు. అతను అలా తన జాబ్ టైమింగ్ కంటే ఓ గంట ముందుగానే ఇంటి దగ్గర నుంచి బయలుదేరతాడు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అయితే అతని ఫ్యాక్టరీకి వెళ్ళడానికి ఒక అడ్డదారి అనేది ఉంది. అది ఒక కబ్రిస్తాన్లో నుంచి ఫ్యాక్టరీకి త్వరగా వెళ్ళిపోయే దారి. ఆ యువకుడు కూడా శ్మశానం మధ్యలో ఉండే చక్కని దారి వెంట రోజూ ఎలాంటి భయం లేకుండా జాలీగా వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఆ ఊరి వాళ్ళు అతన్ని చాలాసార్లు అడిగారు, ఏదైనా వాహనం కొనుక్కుని చక్కగా వెళ్ళొచ్చు కదా, ఆ శ్మశానం మధ్య నుంచి ఎందుకు వెళ్తావు అని. వచ్చే జీతం మొత్తం పెట్రోల్కే వెళ్ళిపోతుంది, అదే నడిచి వెళ్తే ఆరోగ్యం కూడా అని చెప్పి తప్పించుకుంటాడు ఆ కుర్రాడు. అలా రోజు హ్యాపీగా వెళ్ళి వచ్చే ఆ యువకుడికి ఒకరోజు తన దారిలో ఏదో శబ్దం వినిపించింది. ఎవరో వెంటబడుతున్నట్టు ఒక భావన కలిగింది. వెంటనే చుట్టూ చూశాడు, కానీ అక్కడెవరూ లేరు. ఆ అరుపులు వింటే కుక్కల అరుపుల్లా ఉన్నాయి. చాలా దూరం నుంచి అరుస్తున్నాయేమో పసిగట్టడం కష్టంగా అనిపించినా ఆ అరుపులు కుక్కలివే అని గుర్తించాడు. ఈ శ్మశానంలోకి కుక్కలెలా వచ్చాయి? వస్తే వచ్చాయి, ఇలా ఇంత పెద్దగా ఎందుకు అరుస్తున్నాయి అనే విషయం అతనికి అర్థం కాలేదు. శ్మశానం కదా, ఏవైనా ఆత్మలు కనిపించి ఉండొచ్చు అనుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. కానీ అదే సంఘటన రెండో రోజు, మూడో రోజు కూడా ఎదురైంది. అయితే ఆ శ్మశానంలో ఏదో జరుగుతోందని భావించిన ఆ రోజు అతను పని ముగించుకుని ఇంటికి వెళ్ళి పంచాయతీలో ఈ విషయం గురించి పెద్దల ముందు చెప్పాడు. వాళ్ళు ముందు పట్టించుకోలేదు, కానీ తర్వాత నమ్మారు. ఒక నాలుగు రోజులకు ముందు ఆ ఊరిలోని ఒక శవాన్ని అక్కడ పాతిపెట్టారు.
ఆ కుక్కలేమో ఆ సమాధి మీద నిలబడి పిచ్చి పట్టినట్టు అరుస్తున్నాయి అని అర్థం చేసుకున్న పంచాయతీ పెద్దలంతా కలిసి శ్మశానానికి వెళ్ళి అతని సమాధిని తవ్వి అసలేం జరుగుతోంది అనే విషయాన్ని తెలుసుకోవాలి అని నిర్ణయించారు. అయితే ఆ సమాధిని తవ్వాలంటే ఆ కుటుంబం వాళ్లకు ముందుగా చెప్పడం మంచిదని భావించి పంచాయతీ పెద్దలంతా వెళ్ళి మరణించిన వ్యక్తి యొక్క సోదరులకు వాళ్ల కుటుంబ పెద్దలందరికీ జరిగిన విషయం చెప్పారు. సమాధిని ఒకసారి తవ్వి తీద్దామని అనుకుంటున్నాం అని చెప్పేసరికి వాళ్ళు కూడా మీ ఇష్టం, మాకేం అభ్యంతరం లేదు అంటూ ముభావంగానే చెప్పేశారు. మీరే వెళ్ళి చూడండి, అంతేకాని మేము మీతో రాము, మమ్మల్ని రమ్మని బలవంత పెట్టకండి అని కరాఖండిగా చెప్పేశారు వాళ్ళు. అయితే ఎవరైనా సమాధి తవ్వి తీస్తాము అంటే మాత్రం ఆ కుటుంబానికి చెందిన వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. కానీ ఇక్కడంతా రివర్స్గా అనిపించింది. ఏదైతే ఏముంది, పర్మిషన్ తీసుకున్నాం అనుకుని పంచాయతీ పెద్దలు కొంతమంది పనివాళ్లను వెంటబెట్టుకుని శ్మశానానికి వెళ్లారు. అక్కడ కుక్కల్ని తరిమేసి ఆ సమాధిని తవ్వడం స్టార్ట్ చేశారు. చివరకు ఆ సమాధి మీద ఉన్న కుక్కలు ఆ ఊరి వాళ్లను చూసి ఇంకా గట్టిగా మొరగడం మొదలుపెట్టాయి. చివరికి పనివాళ్లంతా ఆ సమాధిని తవ్వి మట్టి మొత్తాన్ని పక్కకు తీశారు. వెంటనే గుప్పుమంటూ ఒక భయంకరమైన వాసన ఆ ఊరి వాళ్ల ముక్కులకు తగిలేసరికి అందరూ చీచీ అనుకున్నారు. అలాగే ముక్కులు మూసుకుని ఆ శవాన్ని చూశారు. కానీ ఎక్కడి నుంచి వచ్చాయో రకరకాల చిన్న చిన్న జంతువులు వచ్చి నిన్నగాక మొన్న పూడ్చిన శవాన్ని పీక్కుని పీక్కుని తినేశాయి. అలా ఆ శవాన్ని చూసేసరికి అందరి పై ప్రాణాలు పైనే పోయినంత పనయింది. వెంటనే ఏమీ చెయ్యలేక సమాధిని మూసేశారు. అందరూ ఊర్లోకి వచ్చి మరణించిన వ్యక్తి గురించి నానా రకాలుగా మాట్లాడుకున్నారు. ఏం పాపం చేశాడో ఏమో, ఇలా హింసలు పెట్టి పీక్కుతున్నాయి అనుకున్నారందరూ. ఆ ఊరి వాళ్లంతా మళ్ళీ ఆ సోదరుల దగ్గరకు వెళ్లారు. ఏంటి మీ అన్నయ్య శవాన్ని జంతువులలా పీక్కుని తినేశాయి, మీ అన్న అంత తప్పు ఏం చేశాడు అని అడిగారు. అలా అడిగేసరికి మీరంతా అనుకుంటున్నట్టు మా అన్నయ్య పెద్ద గొప్పవాడేం కాదు, పచ్చి తాగుబోతు. తాగుడికి డబ్బులు ఇవ్వకపోతే మమ్మల్ని బాగా కొట్టేవాడు. నాన్న అని కూడా లేకుండా కన్న తండ్రిని కాళ్లతో కొట్టినవాడు, కన్న తల్లిని కూడా అడ్డమైన బూతులు తిట్టినవాడు, సొంత వాళ్ళు అని లేకుండా మమ్మల్ని చిత్రహింసలు పెట్టాడు. రోజు మొత్తం తాగుతూనే ఉండేవాడు. మమ్మల్ని పెట్టిన చిత్రవధ గురించి చెప్తే పెద్ద చరిత్రే అవుతుంది. అతను మీరనుకుంటున్నట్టు ఏం మంచివాడు కాదు. ఎంతోమంది జీవితాలను తన తాగుడు కోసం నాశనం చేసినవాడు. తాగడానికి డబ్బులు ఇవ్వకపోతే చంపేయడానికైనా సిద్ధపడేవాడు. అంతటి కఠినాత్ముడు. అందుకే మా చుట్టాలెవరూ మా ఇంటికి ఎప్పుడూ రారు. మా అన్నయ్య వల్ల ఏమన్నా ప్రమాదం వస్తుందేమో అని వాళ్ళు భయపడేవాళ్ళు. మా ఇంట్లో శుభకార్యం చెయ్యాలంటే భయం, ఎలాంటి ఆపద తీసుకొస్తాడో అని లోపల ఏడ్చుకునేవాళ్లం. ఈ తాగుబోతు వల్ల ఇబ్బందులు పడిన వాళ్ళంతా పెట్టిన శాపాలు ఎక్కడికి పోతాయి? వాళ్లను మమ్మల్ని పెట్టిన ఉసురు ఎక్కడికి పోతుంది? అందుకే జంతువులు అతన్ని శవాన్ని నీచంగా పీక్కు తిన్నాయి. వాడికి అలాగే కావాలి అన్నారు ఆ ఇంట్లో వాళ్ళు.
మా జీవితాల్ని సర్వనాశనం చేసిన వాడికి ఇలాంటి చావే కరెక్ట్ అని చాలా కోపంతో చెప్పారు వాళ్ళు. పంచాయతీ పెద్దలు కూడా ఏం మాట్లాడలేకపోయారు. ఆ దేవుడి దయ వల్ల తొందరగానే చచ్చాడు. నిజం చెప్పాలంటే ఆ దేవుడు మాకు ఇన్నాళ్లకు మనశ్శాంతిని ప్రసాదించాడు అని చెప్పారు ఆ ఇంటి వాళ్ళు. ఇక ఆ ఊరి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూసారా, తాగుడనే అలవాటు ఎంతమంది వినాశనాన్ని కోరుకుంటుందో. మహిళలు, యువకులు ఆల్కహాల్ని సేవించడం వల్ల ఆ ప్రభావం శరీరంలోని అవయవాలపై పడుతుంది. శరీరం ఆల్కహాల్ని ఎలా నిర్వహిస్తుందనే విషయంలో మనం తీసుకునే ఆహారం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఆల్కహాల్ చాలా త్వరగా చిన్న ప్రేగు ద్వారా గ్రహించబడుతుంది. పొట్టలో ఆల్కహాల్ ఎక్కువసేపు ఉంటుంది, అది నెమ్మదిగా గ్రహించబడుతుంది, తరువాత శరీరంపై ప్రభావం చూపుతుంది. తాగిన మత్తులో ఏం చేస్తున్నామో కూడా తెలీదు, ఎవరిని తిడుతున్నామో కూడా గ్రహించం. అందుకే ఇస్లాంలో మందు తాగకూడదు, తాగించకూడదు, అమ్మకూడదు, కొనకూడదు అనే ఒక నియమం ఉంటుంది. ఇలా చేయడం మహాపాపమని ఇస్లాం గ్రంథంలో కనిపిస్తుంది. ఆ గ్రంథంలో పేర్కొన్నట్టు దేవుడికి దగ్గరగా ఉండాలంటే ఏమేం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే అన్ని వివరాలు రాసి ఉంటాయి. ఇస్లాం మతస్థులు కూడా దేవుడికి కోపం తెప్పించే పనులు ఎప్పుడూ చెయ్యరు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.